సరదాగా కాసేపు మెదడుతో ఆట. The new book Game with Brain. కొత్తగా ఆలోచించండి, ఖాళీలను పూరించండి. పొడుపు కథలతో తమాషాగా కాసేపు. అక్షరాలు తప్పిపోయాయి పట్టుకోండి అంటూ పదకేళి. పదంలో పదం వెతకండి మరో పదం. ఆచరణీయమైన సందేశంతో మంచి మాట. ఇలా ఎక్కడా లేని విధంగా వినూత్నంగా అన్ని ప్రక్రియలు ఒకే చోట కూర్చి బాలల కోసం, మాతృభాష పరిరక్షణ కోసం నిర్విరామంగా కృషి చేస్తున్న ప్రముఖ రచయిత్రి, కవయిత్రి, బాల సాహితీవేత్త మరియు Telugu book of records award గ్రహీత మాదారపు వాణిశ్రీ గారు మొలక బాలల మాసపత్రికలో గత పదకొండేళ్లుగా నిర్వహిస్తున్న శీర్షిక సరదాగా కాసేపు. ఈ శీర్షికలన్నీ తమ సమయానికి అనుకూలంగా చదువుకోవటానికి వీలుగా మొట్టమొదటిసారిగా రెండు వేల పంతొమ్మిదిలో సరదాగా కాసేపు పుస్తకం మొదటి భాగం విడుదల చేయగా, ఇది పిల్లలకే కాదు పెద్దవాళ్లకు కూడా ఉపయోగపడే భాషా క్రీడ అని అభివర్ణిస్తూ కీర్తిస్తున్న ప్రముఖ బాల సాహితీవేత్తల ప్రోత్సాహంతో మీ అందరి కోసం ఈ సరదాగా కాసేపు పుస్తకం యొక్క రెండవ భాగం ఇప్పుడు ఆవిష్కరించారు. మరిక ఆలస్యం ఎందుకు? పుస్తకం కొనండి, చదవండి, మీ మెదడుకు పదును పెట్టండి. ఇప్పుడు కాపీస్ అమెజాన్లో లభ్యమవుతున్నాయి మరియు తపస్వి మనోహరం పబ్లికేషన్స్ ద్వారా కూడా పొందవచ్చు. Contact number seven eight nine three four six seven five one six.